Hi friends, welcome to Palnadu kitchens. ఈరోజు మీకు మంచి శారీస్ చూపించడానికి మీ ముందుకు వచ్చానండి. చూశారు కదా శారీస్ అండి. శ్రావణ మాసానికి మా సిస్టర్ నేను తీసుకున్న శారీస్ మీకు వీడియోలో చూపిస్తున్నాను. శారీస్ తీసుకొని ఒక ఫైవ్ డేస్ అవుతుందండి. మీకు కూడా ఒక ఐడియా ఉంటుందండి. శ్రావణ మాసంలో మనందరం శారీస్, ఆడవాళ్ళందరూ శారీస్ తీసుకుంటారు కదండి. మీకు కూడా ఒక ఐడియా ఉంటుంది, అందుకోసం నేను చూపిస్తున్నాను. ఇదైతే కాటన్ శారీ అండి. చూశారు కదా, బార్డరు పింక్ వచ్చిందండి. బోర్డరు ఒక సెవెన్ ఇంచెస్ ఉండిద్దండి. సెవెన్ ఇంచెస్ బార్డర్ వచ్చింది. పింక్ కలర్, బ్లాక్కి పింక్ కలర్. పైట చెరుగు ఏదైతే వచ్చిందో బ్లౌజ్ పింక్ కలర్లో వచ్చిందండి. అలాగే ఇది ప్యూర్ చందేరి అండి. ఇది నేను పైట చెరుగు గ్రీన్ కలర్లో వచ్చింది. చూశారు కదా, పైట చెరుగు ఏదో అయితే వచ్చిందో బ్లౌజ్ కూడా అదే వచ్చిందండి. చూశారు కదా, నాకైతే ఏ చీర బాగుందో మీరు కామెంట్లో కామెంట్ చేసి పెట్టండి. మీకు ఏ చీర నచ్చిందో కూడా కామెంట్ చేయండి. చూశారు కదా, ఇది ప్యూర్ కోటా సిల్క్ అండి. బ్లూ కలర్, ఈ కలర్ అయితే చాలామందికి నచ్చిద్దండి. ఈ కలర్ ఎవరికి ఇష్టమో మీకు కామెంట్లో పెట్టండి. ఇది పైట చెరుగు అండి. పైట చెరుగుకి ఒక లైన్, జెరీ లైన్ వచ్చింది. పైట చెరుగు ఏ కలరు బ్లౌజ్ కూడా అదే కలర్ అండి. చూశారు కదా, కింద కొంచెం జెరీ అంచులాగా వచ్చేసింది. బ్లౌజులు అయితే చూపించట్లేదండి మీకు. పైట చెరుగు ఏదైతే వచ్చిందో బ్లౌజులు కూడా సేమ్ అలానే వచ్చినాయండి. చూశారు కదా, ఇది ఉప్పాడా సిల్క్ అండి. ఈ కలర్ చాలా బాగుంది కదా. ఈ కలర్ ఎంతమందికి ఇష్టమో మీరు కామెంట్లో కామెంట్ చేయండి. చూశారు కదా, ఇది శారీ మొత్తం ఇలా వచ్చింది. బోర్డర్ ఒక ఫైవ్ ఇంచెస్ వరకు వచ్చింది. పైట చెరుగు ఇది ఇలా తీగల్లాగా వచ్చింది. బ్లౌజ్ కూడా సేమ్ అలానే పైట చెరుగు ఏదైతే బార్డరు పైట చెరుగు ఏదైతే వచ్చిందో బ్లౌజ్ కూడా అలానే వచ్చిందండి. ఇదైతే ఇప్పుడు నేను చూపిస్తుంది ఫ్యాన్సీ చీర అండి. చూశారు కదా, ఇదంతా వర్క్ వచ్చేసిందండి. ఇది పాచీ కలర్ అండి. నేనైతే దీనికి ఫాల్ వేసుకున్నానండి. ఇంట్లో నాకు మిషన్ ఉంది, ఫాల్ వేసుకున్నాను. చూశారు కదా, ఇలా ప్యాచ్ వర్క్ వచ్చి మగ్గం వర్క్ లాగా సైడ్న చేశారు. కింద లేస్ లాగా వచ్చేసిందండి. ఈ శారీ అయితే పట్టుకుంటేనే జారిపోతుందండి. చూశారు కదా, మీకు ఇందులో ఏ చీర నచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మీరు ఏ మోడల్లో తీసుకున్నారో కూడా నాకు కామెంట్ చేయండి. ఇది లాస్ట్ చీర అండి. చూశారు కదా, ఇదైతే కొంచెం సింపుల్ చీరేనండి. పైన కొంచెం టూ ఇంచెస్ బార్డర్ వచ్చింది, కింద అయితే పెద్దది వచ్చింది అండి. చూశారు కదా, దీని ఇదైతే చాలా సింపుల్గా ఉందండి. బ్లౌజ్ అయితే ప్లెయిన్ వచ్చేసిందండి. ఏ కలర్ బ్లౌజ్ అయినా వేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.